హలో అండి, ఈ వీడియో మీ అందరి కోసం షేర్ చేస్తున్నది ఎందుకంటే ఇప్పుడు లేటెస్ట్గా వచ్చిన ఈ నెక్ ఇప్పుడు ట్రెండ్లో ఉంది. ఈ నెక్ కోసం చాలా వీడియోస్ వెతుకుతుండొచ్చు, కానీ ఎక్కడ లేదు కాబట్టి నేను మీకు షేర్ చేస్తున్నాను. ఇది బ్రాడ్ వచ్చేసి త్రీ అండ్ హాఫ్ తీసుకోండి, డీప్ వచ్చేసి సెవెన్ తీసుకుంటున్నాను. సిక్స్ అండ్ హాఫ్ సెవెన్ తీసుకుంటే కరెక్ట్గా ఉంటుంది. దాన్ని వీ షేప్లో మనము చేసుకున్న తర్వాత కింద మనం వచ్చేసి బ్రాడ్ తగ్గించుకోవాలి. త్రీ అండ్ హాఫ్ పైన తీసుకున్నాం కదా, కింద టూ అండ్ హాఫ్ తీసేసుకోవాలి. తర్వాత ఆ షేప్కి కింద డీప్ వచ్చేసి టూ టూ అండ్ హాఫ్ తీసుకుంటే సరిపోతుంది. ఆ టూ అండ్ హాఫ్ ఎక్స్ట్రాతో ఈ వీ షేప్ నెక్ని కట్ చేసుకోవాలి. అంటే ఈ షేప్లో వస్తుంది. ఈ షేప్లో వచ్చిన దాన్ని ఇది నేను బక్రం లేదా పేపర్ స్టిప్ యూస్ చేస్తున్నాను. దీనికి మనము కాటన్ అలానే ఒరిజినల్ క్లాత్ని మూడు లేయర్స్ లాగా పెట్టి మనం అటాచ్ చేసుకోవాలి. ఇది వచ్చేసి మనం నెక్కి ఇది స్టిఫ్ వేయడం వల్లనే కాలర్ నెక్ అయినా ఏ నెక్కైనా మనం ఇలాంటి స్టిఫ్ వేసుకుంటే చాలా నీట్గా కనిపిస్తుంది. ఫస్ట్ నేను డ్రెస్కి నెక్ కట్ చేసుకోనని చాలా వీడియోలో చెప్తున్నాను, అలానే ఈ వీడియోలో కూడా చెప్తున్నాను. మీరు అడుగుతున్న క్వశ్చన్స్కి నేను ఆన్సర్ ఇవ్వడానికి కొంచెం లేట్ అవుతుందండి. ఇప్పుడు దసరా బోనాల టైం కదా, సారీ బోనాల సీజన్ కాబట్టి చాలా వర్క్ ఉంది. ఆ వర్క్లో నేను లంగా ఓనీస్, లంగా బ్లౌజెస్ చాలా ఉన్నాయి కదా, అవి కుట్టేస్తున్నాను. వీడియో తీయడం కూడా కొంచెం కష్టం అవుతుంది, ఒకటే ఫోన్ కదా, ఆ ఫోన్తో తీయడం కొంచెం కష్టం అవుతుంది, అందుకే నేను తీయలేదు. ఇలా మనం నెక్ ఫల్టాయించిన తర్వాత దాని రెడ్ కలర్ లేస్, పాంపం లేస్, ఇది నేను మీషోలో ఆర్డర్ చేశాను, ఫ్లిప్కార్ట్లో కూడా ఉంటుంది, ఎందులో అయినా ఆర్డర్ చేసుకోవచ్చు. నేను ఫస్ట్ ఫ్లిప్ ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేసింది కొంచెం కాస్ట్ ఎక్కువ ఉందనేసి మీషోలో ఆర్డర్ చేశాను. తర్వాత మనం నెక్ ఇలా అరేంజ్ చేసుకోవాలి. మనం ఒరిజినల్ పైన అరేంజ్ చేసుకొని ఇలా టర్న్ చేసేసుకోవాలి నెక్ని. ఇలా టర్న్ చేసుకొని లైనింగ్ ప్లై లైనింగ్ క్లాత్ పైన మనం మళ్ళీ పైన స్టిచ్ వేసేసుకుంటే ఈ కాలర్ అనేది మనకి స్టిఫ్గా ఇలా టర్న్ అయిపోతుంది. ఇలా టర్న్ అయిన తర్వాత కింద మిడిల్లో ఉంది కదా, ఈ మిడిల్ పార్ట్ని కొంచెం ఒక చిన్న కుట్టేసేసుకున్నాం అనుకోండి, ఆ మిడిల్ పార్ట్కి గ్యాప్ ఎక్కువ రాదు. అదొకటి మీరు స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. హ్యాండ్తో వేసుకోవచ్చు, మిషన్తో కూడా వేసుకోవచ్చు. మిషన్తో వేస్తే మనకు కనిపించట్లేదు, అందుకే నేను మిషన్తోనే వేసేస్తున్నాను. ఈ డ్రెస్ వచ్చేసి వేరే కస్టమర్ది, కానీ నేను మా సిస్టర్కి వేసి మీకు చూపిస్తున్నాను. అలానే ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే నేను లైవ్లో మిషన్ నేర్పించాలని అనుకుంటున్నాను. మిషన్ నేర్చుకోవాలనే వాళ్ళు ఏ టైం నేర్చుకుంటారో ఆ టైంని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. Thank you.